నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
అందరికీ ప్రైజ్ లార్డ్. ముందుగా నా పేరు అనుష. నేను విజయనగరం జిల్లా నుంచి ప్రేయర్ చేస్తున్నాను. నాకు ఇచ్చిన స్టేట్ హిమాచల్ ప్రదేశ్, లాహుల్ అండ్ స్పితి. అందులో మూడు మండలాలు, 521 గ్రామాలు ఉన్నాయి. ఇప్పుడు నేను వాటి కోసం ప్రేయర్ చేయబోతున్నాను. పరిశుద్ధుడా, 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 ప్రేమగల దేవా, నీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభు, సమయాన్ని బట్టి నీకు వేలాది వందనాలు నాయన ప్రభు. అయ్యా తండ్రి, హిమాచల్ ప్రదేశ్లో నాయన తండ్రి, డిస్ట్రిక్ట్లో నాయన తండ్రి, మీరే ఆశీర్వదించమని అడుగుతున్నాను ప్రభు. నీకు స్తోత్రం నాయన, స్తోత్రం పరిశుద్ధుడా. అయ్యా, లాహుల్ అండ్ స్పితిని తండ్రి ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన యేసయ్య. అయ్యా తండ్రి, ఆ డిస్ట్రిక్ట్లో నాయన తండ్రి ఎవరికి ఏ కొదువ రాకుండా ప్రభు నాయన తండ్రి మీరే ఆశీర్వదించండి, మీరే జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను తండ్రి. అయ్యా తండ్రి, అక్కడున్న ప్రజలందరినీ మీరే ముట్టమని అడుగుతున్నాను నాయన. ఇంకెవరైనా రక్షణ పొందకపోతే నాయన తండ్రి, వాళ్ళందరినీ పొందడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఉన్నాయో తండ్రి, అయ్యా నీ నామంలో నాయన తండ్రి అవసరాలన్నీ తీర్చబడాలని ప్రార్థన చేస్తున్నాను నాయన. నీకు స్తోత్రం నాయన ప్రభు. అయ్యా తండ్రి, ఒక్కసారి ఆ బిడ్డలందరినీ ముట్టండి ప్రభు, జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన. అయ్యా తండ్రి, ఎవరైతే రక్షణ పొందలేదో ప్రభు తండ్రి, రక్షణ పొందడానికి మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాను నాయన. నీకు స్తోత్రం నాయన. నిన్ను తెలుసుకోవడానికి నాయన తండ్రి, తండ్రి నిన్ను తెలుసుకొని నాయన తండ్రి నీలో జీవించడానికి, ఉండడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాను ప్రభువ. అయ్యా తండ్రి, మరి అక్కడున్న ప్రజలందరినీ మీరే ముట్టి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభువ. అయ్యా తండ్రి, ఇదిగో నాకు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన యేసయ్య. అయ్యా ప్రభువ, ఇందులో పాల్గొన్న వారందరినీ మీరే జ్ఞాపకం చేసుకోమని యేసు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.